తర్వాత ఎక్కువ అనేది మన ఇష్టం, ఎంతసేపు అయినా చేయొచ్చు. ఇప్పుడు మనం భౌతిక ప్రపంచంలో మనకి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి కనుక కనీసం ఇరవై నాలుగు గంటల్లో ఉదయం సాయంత్రం పడుకునే ముందు లేవగానే మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చక్కగా ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల మనలో ఉన్న అనంతమైన శక్తి ఉత్తేజితమవుతుంది మిత్రులారా. చక్కగా మన మనసు శూన్యమై పనికిరాని ఆలోచనలు, పనికిరాని మాటలు ఏవైతే ఉన్నాయో, పనికిరాని చేతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. నిర్విషయం మనః ధ్యానం మిత్రులారా. ధ్యానం అంటే మన మనసును శూన్యం చేయడమే ధ్యానం. అంతేగాని మనము స్మరణ చేస్తూ రామ రామ కృష్ణ కృష్ణ అనటము అది భజన కిందికి వస్తుంది అనమాట, నామస్మరణ కిందికి వస్తుంది మిత్రులారా. ధ్యానము అంటే ధి ప్లస్ యానము. ధి అంటే లోపలికి, యానము అంటే ప్రయాణం. ధి ప్లస్ యానము is equal to ధ్యానము. ధ్యానము అంటే మనలోకి మనం ప్రయాణించడము, ఏదైతే మన బుద్ధితో మనం ప్రయాణించడము. ఓకే మాస్టర్స్, రెండు అరచేతులు విడదీసి చక్కగా కళ్ళపైన ఉంచుకుందాం. Five seconds only. Five four three two one zero. రెండు అరచేతులు తీస్తూ రెండు కళ్ళు తెరుద్దాం. ఈరోజు ధ్యాన మహా మహోత్సవానికి విచ్చేసిన ధ్యానులందరికీ, మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.